Hello friends, ఈ విశ్వంలో మన భూమితో పాటు కొన్ని లక్షల కోట్ల గ్రహాలున్నాయి. ఒకప్పుడు ఒక మనిషి బ్రతకడానికి కావలసిన వాతావరణం ఒక భూమి మీద ఉందని అందరూ నమ్మేవాళ్ళు. అయితే రీసెంట్గా scientists ఇతర గ్రహాల్లో కూడా జీవించడానికి కావాల్సిన వాతావరణం ఉందని మనకు చెప్పారు. మరి అక్కడ కూడా మనలాగా మనుషులు ఉన్నారా? ఉంటే వారు ఎలా ఉంటారు? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ రోజు వరకు రహస్యంగానే ఉండిపోయాయి. అయితే ఈ aliens గురించి ఈ ప్రపంచంలో వేరు వేరు దేశాల ప్రభుత్వాల దగ్గర వివిధ రకాల సమాచారం ఉంది. ఈ సమాచారాన్ని సాధారణ మనిషికి తెలియనివ్వట్లేదు. అమెరికాలో area 51 అనే ఒక ప్రదేశంలో aliens పైన రహస్యంగా రీసెర్చ్ జరుగుతుంది. అది ఎంత పెద్ద రహస్యమైన చోటు అంటే ఆ చుట్టుపక్కల ఎవరైనా కనపడితే వారిని అక్కడికక్కడే కాల్చి చంపుతారు. కనీసం శాటిలైట్స్ కూడా ఆ ఏరియాని ఫొటోస్ తీయడానికి పర్మిషన్ లేదు. ఈ area 51 గురించి, దానికి సంబంధించిన కంగు తినే రహస్యాల గురించి నేను ఒక సపరేట్గా వీడియో చేశాను. దాని లింక్ ఈ వీడియో క్రింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అయితే ఈ aliens వాటికి సంబంధించిన space షిప్ని చూసామని గతంలో ఎంతోమంది చెప్పారు. కొందరైతే వారు aliens చేత కిడ్నాప్ చేయబడ్డామని చెప్పారు. ఏలియన్స్కు సంబంధించి 3 ఖచ్చితమైన ఇన్సిడెంట్స్ గురించి ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. బెట్టి అండ్ బార్నీ. 1961లో జరిగిన బెట్టి మరియు బార్నీ యొక్క కిడ్నాప్కి ముందు aliens space షిప్ని చూసామన్న వాళ్ళు మాత్రమే ఉన్నారు. కానీ బెట్టి అండ్ బార్నీకి జరిగిన ఈ సంఘటన తర్వాత ఏలియన్కు సంబంధించిన టాపిక్ ప్రజల్లో మరింత ఇంట్రెస్టింగ్గా మారాయి. ఒకరోజు రాత్రి ఈ దంపతులు కెనడా నుంచి సెలవులకి వారి ఇంటికి వెళ్తుండగా వారికి ఆకాశంలో ఒక ప్రకాశవంతమైన వెలుగు కనపడింది. అది ఆకాశంలో వేగంగా వారి కారు వైపు రావటం వారు గమనించారు. ఎరుపు మరియు నీలి రంగులో ఉన్న ఈ వెలుగు వేగంగా వారి వైపు రావటం చూసి భయపడిన వాళ్ళు వెంటనే కారు వేగాన్ని పెంచారు. వారు ఒక ఇంటర్వ్యూలో చెప్పిన వివరాల ప్రకారం వారు ఈ వెలుగుని చూసినప్పుడు సుమారు రాత్రి 11:30 అయింది. అక్కడి నుంచి వారి ఇంటికి వెళ్ళడానికి 20 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. అయితే వారు ఇంటికి వెళ్ళిన తర్వాత టైం చూస్తే రాత్రి 1:30 అయింది. 20 నిమిషాల దూరంలో ఉన్న ఇంటికి వెళ్ళడానికి 2 గంటలు ఎలా పట్టింది? ఈ విషయం వారికి అర్థం కాలేదు. అందులోనూ 2 గంటల సమయం గడిచినట్టుగా కూడా వారికి అనిపించలేదు. నెక్స్ట్ రోజు మార్నింగ్ బెట్టీకి వాళ్ళని కొంతమంది aliens ఆపినట్లు, కొంతసేపు వారి శరీరాలను పరిశోధించి వదిలేసినట్లు అనిపించింది. ఫస్ట్లో బెట్టి ఆమెకు ఏదో కల వచ్చిందని అనుకుంది. కానీ ఆమె భర్తకు కూడా అదే అనుభవం ఎదురవటంతో అది కల కాదని వాస్తవంగా జరిగిందని వారికి అర్థమైంది. వాళ్ళ ఇంటర్వ్యూ గురించి ప్రచురణ జరిగిన తరువాత మొదట్లో అందరూ ఈ దంపతులు అబద్ధం చెబుతున్నారని అనుకున్నారు. కానీ డాక్టర్స్ ద్వారా వారిని హిప్నోటైజ్ చేసి చూసినప్పుడు వాళ్లకు కొన్ని ఆశ్చర్యం కలిగించే విషయాలు తెలిసాయి.
వారు aliens space ship ఆకారం ఎలా ఉన్నాయో వారికి చెప్పారు. ఇక్కడ ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే బెట్టి తాను space షిప్లో ఒక స్టార్ మ్యాప్ని చూశానని, ఆ స్టార్ మ్యాప్ ఎలా ఉందో వారికి చెప్పింది. అది వినగానే అందరికీ స్పృహ తప్పినంత పనయింది. ఎందుకంటే దక్షిణ భాగంలో భూమికి 38 లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న ఈ స్టార్ మ్యాప్ ఉంటుంది. scientists aliens ఉన్నారని భావించే ప్లేస్ అక్కడే ఉంది. ఈ మ్యాప్ బెట్టీకి ఎలా తెలిసింది అంటే బెట్టి చెప్పేది నిజమేనని వాళ్ళు అప్పుడు నమ్మారు. సుజాన్ బ్రౌన్. ఈమె డీటెయిల్స్ రహస్యంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈమె పేరు సుజాన్ బ్రౌన్గా మార్చబడింది. ఈమె ఇంగ్లాండ్కి సంబంధించిన ఒక వ్యాపారవేత్త. ఆమె 1965 నుండి 1985 మధ్యలో ఎన్నోసార్లు ఏలియన్స్ని కలిశానని చెప్పింది. అంతేకాదు, సుజాన్కి ఆ ఏలియన్తో శారీరక సంబంధం కూడా ఉందట. ఇది మీకు చాలా విచిత్రంగా మరియు హాస్యాస్పదంగా అనిపించవచ్చు, కానీ సుజాన్ దృష్టిలో ఇది నిజం. ఆమె ఆ ఏలియన్ని ప్రేమతో మైదికో అనే పేరు కూడా పెట్టుకుందట. ఆమె ఈ ఏలియన్ని ఆమె 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కలిసిందట. అంతేకాదు, ఆమె ఈ ఏలియన్తో కలిసి space షిప్లో చాలాసార్లు వెళ్ళిందట. అక్కడ aliens యొక్క అత్యాధునిక యంత్రాలు, గ్రే కలర్లో ఉన్న aliens పిల్లల్ని కూడా ఆమె చూసిందట. ఆ తర్వాత ఆమె భర్తకు విడాకులు ఇచ్చేసి మైదికోతో శారీరకంగా కలవటం మొదలుపెట్టింది. మైదికో తన మైండ్ కంట్రోల్ పవర్తో ఆమెను లొంగ తీసుకునేవాడని ఆమె చెప్పింది. ఒక నెల తర్వాత సుజాన్కి ఆమె ప్రెగ్నెంట్ అయ్యానన్న విషయం తెలిసింది. కొన్ని నెలల తర్వాత ఒకరోజు ఆమెకు నొప్పులు రావటం మొదలైంది. మైదికో కూడా అక్కడకు వచ్చాడు. మైదికో ఆమెతో భయపడాల్సిన అవసరం లేదని, త్వరగా బిడ్డను తీసుకుని వెళ్ళిపోతామని చెప్పాడు. ఆమె నెక్స్ట్ రోజు మార్నింగ్ లేచి చూసేసరికి బెడ్ మీద బ్లడ్ చూసి ఆమె మిస్క్యారేజ్ అయిందేమో అని అనుకుంది. ఆ నైట్ జరిగింది ఆమెకు గుర్తులేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ మైదికో వచ్చి ఆమెను తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఆమె చేతిలో ఒక ఏలియన్ బిడ్డను పెట్టాడు. అది చూసిన సుజేన్కు అది తన బిడ్డేనని అర్థమైంది. మైదికో ఒక మనిషికి ఏలియన్కు పుట్టిన బిడ్డపైన రీసెర్చ్ చేయాలని ఈ పని చేశానని చెప్పాడు. ఆ తర్వాత ఎప్పుడు మైదికో ఆమెకు కనపడలేదు. హైబ్రిడ్ మహిళ. హైబ్రిడ్ మహిళ అంటే మనిషికి ఏలియన్కి పుట్టిన వ్యక్తుల్ని హైబ్రిడ్ అంటారు. మనం మాట్లాడుకునే ఈ హైబ్రిడ్ మహిళ పేరు లీసా. ఆమె ఎర్త్ మిస్టరీ న్యూస్ పేపర్కి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పింది. 1965లో లీసా వాళ్ళ అమ్మ 8 నెలల ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒకరోజు రాత్రి ఇంట్లో పడుకుని ఉండగా సడన్గా ఆమె బాడీలోని కింద భాగం ప్యారలైజ్ అయ్యింది. అంటే చలనం లేకుండా అయ్యింది. అప్పుడు ఆమె రూమ్లోని ఒక గోడలో నుంచి 2 గ్రే కలర్ ఆకారాలు బయటకు వచ్చాయి. వాళ్ళ అమ్మ అటు ఇటు కదలలేకపోతుంది. వారు దగ్గరకు వస్తుంటే ఆమెకు ఇంకా చాలా భయం వేసింది. వారు మనుషుల్లాగానే ఉన్నారు, కానీ వారి తల పెద్దదిగా ఉంది. ఇంకా వారి కళ్ళు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. వాళ్ళు మాట్లాడుకునేది సాధారణ మనుషులు మాట్లాడుకున్నట్టుగా లేదు, 2 అంతరాత్మలు మాట్లాడుకుంటున్నట్టుగా ఉంది. ఎందుకంటే వారు నోటితో ఏమీ మాట్లాడుకోవట్లేదు.
లీజా వాళ్ళమ్మ వణుకుతున్న స్వరంతో వారిని అక్కడి నుంచి వెళ్ళిపోమని అరిచింది. వారు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఒక నెలకి లీసా వాళ్ళ అమ్మకి డెలివరీ అయింది. కాసేపటికి నర్స్ డాక్టర్ దగ్గరకు వెళ్ళి లోపల ఇంకొక బిడ్డ ఉందని చెప్పింది. ఇది విన్న డాక్టర్ షాక్ అయ్యాడు. ఎందుకంటే ఆమె ప్రెగ్నెన్సీ కేసుని మొదటి నుంచి ఆయనే హ్యాండిల్ చేస్తున్నాడు. లోపల ఒక బిడ్డే ఉండాలి, రెండవ బిడ్డ ఎక్కడి నుంచి వచ్చిందో ఆయనకు అర్థం కాలేదు. ఆ రెండవ బిడ్డే లీసా. లీసా పుట్టిన కొన్నాళ్ళ వరకు అంతా మామూలుగానే ఉంది. కానీ లీసా టీనేజ్లో ఉన్నప్పుడు లీసా వాళ్ళ అమ్మకు సేమ్ ఆమె ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎలాంటి అనుభవం జరిగిందో సేమ్ అదే అనుభవం మళ్ళీ జరిగింది. ఈసారి వచ్చిన వ్యక్తి చాలా వరకు మనిషిలాగానే ఉన్నాడు. అతను ఆమెను తెలియని ఒక ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. అక్కడ చాలా చిన్న చిన్న వస్తువులు కనిపించాయి. వాటిని చూసి ఆమె అతనిని ఇవన్నీ ఏంటి అని అడిగింది. అతను ఇవన్నీ మనుషుల్ని అన్ని రకాల జబ్బుల నుంచి కాపాడే మెడిసిన్స్ అని చెప్పాడు. వీటి అవసరం నీకు ఎప్పటికీ రాదని కూడా చెప్పాడు. ఈ ఘటన తర్వాత లీసా ప్రవర్తన చాలా మారింది. ఆమెను ఆమె ఒక రెప్టైల్ లాగా ఊహించుకుంటుంది. ఆమెకు గోడ మీద పాకుతున్నట్లుగా అనిపించేది. మొదట్లో లీసా ఈ విషయాలు బయటకు చెప్పడానికి భయపడేది. ఎందుకంటే ఆమెకు సడన్గా ఇలాంటి అనుభవాలు ఎందుకు జరుగుతున్నాయో ఆమెకు తెలియదు. ఒకరోజు లీసా వాళ్ళ డాక్టర్ లీసాని సారా అనే ఆయన ఫ్రెండ్కి పరిచయం చేశాడు. ఆమె లీసాని చూడగానే నువ్వు ఒక హైబ్రిడ్ అని చెప్పింది. నువ్వు ఎలా చెబుతున్నావు అని లీసా ఆమెను అడగ్గా ఆమె నేను కూడా ఒక హైబ్రిడ్ని అని, అందుకే వెంటనే కనిపెట్టగలిగానని చెప్పింది. సారా ఆమెని నీ బ్లడ్ గ్రూప్ ఓ నెగిటివ్ కదా అని అడిగింది. అప్పుడు లీసా నాది మా అమ్మది కూడా ఓ నెగిటివే అని చెప్పింది. ఇది విన్న డాక్టర్ షాక్ అయిపోయాడు. ఎందుకంటే ఆయన కూడా హైబ్రిడ్స్ పైన రీసెర్చ్ చేస్తున్నాడు. Aliens O negative blood group ఉన్న వాళ్ళని అపహరించుకుని వెళ్తారని ఆయనకు తెలుసు. అయితే లీసా హైబ్రిడ్ అని ఆయనకు అప్పటికీ తెలియదు. ఎందుకంటే O negative universal donor group అవ్వటం ఒక కారణం. ఈ ఘటన తర్వాత లీసా మరియు లీసాకి సంబంధించిన వాళ్ళు లీసా ఒక హైబ్రిడ్ అని నమ్మటం మొదలుపెట్టారు. ఈ విషయం గురించి మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. నేను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పిన విధంగా area 51 గురించి చేసిన వీడియో లింక్ని ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. aliens ఉన్నారని నిజంగా మన విశ్వాసాన్ని బలపరిచే ఆ వీడియోని మీరు తప్పక చూడండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనపడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మా ఛానల్కు సబ్స్క్రైబ్ కండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసిన తర్వాత పక్కనే కనపడే బెల్ ఐకాన్ను ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి మిస్టీరియస్ టాపిక్తో కలుద్దాం.